ఊక కరెంటు పోతాను. అబ్బాయి ఎవ్వరు ఉన్నా లేకపోయినా హరీష్ అన్న అయితే ఉన్నాడు. ఫస్ట్ మాడేయాల. హర్షన్న, హర్షన్న, ఓ హర్షన్న, హర్షన్న,
ఈయనే ఉన్నా, నువ్వేం గిటాచ్చినావు ఎందుకు?
దానికి చెప్తా, దానికి చెప్తా.
సరే అత్త, నాకు బాగానే ఉండు. మనసా ఇది నాటి అనుబంధమో బంధమో భాష
ఎవరా పోడా గట్లే ఎగురుతానో పీడిసి వచ్చినట్టు.
పిడిసగాదే ఎండకు మిరపకాయలు వస్తే తడిసి మోపైతుంది. నువ్వు వచ్చిన పని ఏంది చెప్పు.
సరే అష్టం ఆడుకుందాం పా.
ఎక్కడ?
మా ఇంటికాడ.
నిన్నే ఆడుకున్నా. మా ఇంటికాడ అయితే నేను ఆడతా.
మా ఇంటికాడ మా అమ్మ లేదు, కావాలి ఒకరు ఉండాలి.
సరే మీ ఇంటికాడ అయితే మీ ఇంటికాడ పా, ఆడదాం పా. అన్న నడిచేస్తే మాస్, అన్న అంగేస్తే మాస్, అన్న జాంగేస్తే మాస్, మమ్మ మాస్. రాయేసి ఇంకా పారు.
అయిందా అయిందా? ఏతులోడా బుడ్డ ఏతులోడా.
సర్వానికి దాన్ని నట్టయిందిరా. మా ముసలోనికి చెప్పి పటవంతరం అయిపోయాలి, కాలు బాగా నొచ్చి పాడైతాంది. దీవరా.
ఇప్పుడే దెబ్బ తాకింది మానవ, మళ్ళా ఎగురుతాను.
అవునే చెల్లె, ఎవరెవరు ఆవిడే అష్టచమ్మ?
నువ్వు నేను ఇంకెవరు ఆడతారన్నా?
మన ఇద్దరం అయితే నేను ఆడనా ఆడా?
మరి ఇప్పుడు ఎవరు దొరుకుతారు?
అగో రాతగాడు వస్తానుగా, అన్న ఆపుతావు.
అరే అరే బ్రేక్ లేవురా, బ్రేక్ లేవురా, జర్రా జర్రా జర్రా, బ్రేక్ లేవురా, అరే జర్రా.
ఏహే, నేను పెద్ద పెద్ద ట్రైన్లు ఆపినా నీ సైకిల్ పెద్ద లెక్కనా రాతా?
అయిపోయి
పగిలిందిరా. మెంటల్ పోడా ఎడ కూర్చున్నావురా? ఇవాళ కాడ గేట్ తాకిందిరా అంటే వాళ్ళకి పెట్టినావు కారా నాయనా.
అరే నేను అక్కంజలు రాగానే చెప్తున్నా కారా, బ్రేకులు బ్రేకులు జర్రా జర్రా అన్నా కూడా అత్తివి సొత్తివి అయిపోయా.
ఎట్లయితే ఏందిరా, పలిగింది నాటివే కారా. ఎడిపోతున్నావురా నువ్వు?
ఏ అట్లా బయటికి వెళ్ళినరా.
అరే మా ఎంబడి అష్టచమ్మ ఆడితే అందుకు మంది లేరు, నువ్వు రావారా? గుద్దితే గుద్దినావు కానీ అష్టచమ్మ అయితే ఆడుతా. సరే చెల్లె, మంది దొరికిరుగా ఇక కూడా. ఆడ గేటు గుద్దిందిరా అంటే ఈడ సైకిల్ గుద్దినావురా.
ఇంకా పంది పంది ఉన్నవేంద్రా?
ఎవడు గుద్దువన్నారా నిన్ను? సపరేట్ నడిచి వచ్చేటోని గుద్దినావు.
నా కారణం గుద్దుకుంది.
అబ్బా కొద్దిగా తగ్గినట్టయిందిరా నొప్పి. అబ్బా ఇడుగురయ్యా కొద్దిగా తగ్గినట్టయింది నొప్పి.
మెల్లగా మెల్లగా
ఇక్కడ మంచిగా ఉంది కానీ ఇక్కడ ఆడదామానే
ఆవు నీకు గీసేయడానికి ఏమన్నా పట్టుకత్తా, అట్నే చెమ్మలు కూడా పట్టుకత్తా.
పట్టురా.
జల్దే
చెల్లె గీనైతే గీసినాం గానీ మన ముగ్గురం ఎట్లా ఆడుతుంది?
అవునన్నా, మరి ఎట్లా?
వాళ్ళ ఉంటే దొరకరా పోయే చెల్లె.
అక్కడగా మల్లత అనా తీసుకత్తా.
మధ్యరాత్రి అంటారా ఉన్నది ఇక్కడ రూపాయలు పెట్టుకుందాం.
మధులతక్క, మధులతక్క,
ఎవరు? ఆ ఏంటి? ఆ ఏంటి?
అశ్వం ఆడుకుంటాం అత్తవా?
ఈ ఊకే అష్ట చిమ్మ నేనా, నేను రాను.
ఇగో మేము ముగ్గురేమే ఉన్నాం, ఇంకొకరు అయితే ఆడుకుంటూ అయితే మా అన్నయ్యలు అక్కడ వెయిట్ చేస్తారు.
అబ్బా బావలున్నారా? వెళ్దాం పదా, అయితే నేను కూడా వస్తా.
అక్క
ఏరా వీళ్ళు ఇంకా అత్తలేరు.
నేను అదే చూస్తానా వచ్చిందిగా
వచ్చింది.
మధురతేదే.
అగో అత్తాంది. చెప్పు.
అబ్బా బావలు, బావ అల్లని కన్నయ్య. మధుర దందమ్మంటే గిన్నె తీసుకొచ్చిన గిడేవాడే.
మధులత అంటే ఈమెనే అన్నయ్య.
చీ ఎర్ర బావ. బావా ఆడితే ఆడవాని మంచిగా ఆడవాను, కడకు జరగవాను కొద్దిగా.
జరుగు.
ఏదో గాడిపోయి గాడి జరుగు.
అష్ట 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 హరీష్.
ఇటే నేను
అబ్బా
అబ్బా, ఇష్టపడ్డదిరా.
కన్ని బావ అష్టేశాడు.
రెండు ఉట్టిరా మరి.
మళ్ళీ
బావా జామకాయ కావాలా?
అంత తిను. అరే మళ్ళీ చిమ్మ.
అబ్బా చిమ్మేశాడు.
హే ఆడిచి తన్ని అనుకో గోడవతలు పడతావు. ఉట్టిరా.
ఇంకోటి గది కాదు.
కొత్త నెత్తాన వాళ్ళు అమ్డి ఇక్కడ పెట్టు. అసలు ఎట్లా మోపాయిండు రెండు.
ఇదిగో పెట్టు ఆయనకి.
రెండు.
ఏ ఇది ఎక్కడిది రో, నీదేనా?
జామకాయ.
ఏయ్
అయ్యో ఏమీ నొక్కలేదు.
దేవుడా దేవుడా దేవుడా.
అష్ట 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 అష్ట.
నీ ముద్దు ముఖాన్ని కష్టపడుతుందా? బాబా బాబా ఉక్కపోస్తుంది బావా, అది ఇవ్వవు.
ఏది?
అదిగో అక్కడ చూడు.
ఇగో మా తాత కోసిగాంది మంచిగా ఉంటుంది,
చీ అది పట్టే ఏంటి బావా? అది కాదు, అక్కడ అదిగో చూడు.
తుడుచుకోరు, ఏం కాదు, గమ్మత్ ఉంటుంది.
చీ అక్కడ పెట్టు, నువ్వు అక్కడ పెట్టు బావా.
తీసుకోండి. ఇక
బా
ఇగో నీకు కూడా చోట బాగా వస్తుంది గారు, ఇగో తుడుచుకో. ఇంద్రా ఉన్న నొప్పి కానీ
అయ్యో బావ చీదిరి వాడిది ఉండలేదు.
దూరం రండి.
ఈ నల్ల బావ
ఎవరు అటు అయిపోయి మళ్ళీ ఇటు వచ్చినావారా? ఇక్కడ దాపురమైనారా నువ్వు?
చిట్టి దాహం అవుతుంది, కొన్ని వాటర్ తీసుకురావా?
సరే.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అబ్బా
ఇగో అక్కయ్య వాటర్.
వద్దులే, మీ అన్నయ్యల వల్ల నా దాహం తీరిపోయింది.
అరే ఇది అంతేంద్రా?
అరే నీకు నయ్యంరా, నాకు చూడు ఇగో మొత్తం ఎన్నెన్నో కొరికిండు, ఇగో రక్తం కూడా వెళ్తుందిరా.
నాకన్నా నీ విన్న ఎక్కువ కష్టనట్టుంది కదా.
యాక్షన్.
అబ్బబ్బబ్బా, ఉక్కు పోస్తుంది బావా. అదిగో అదిగో అక్కడ ఉంది చూడు.
ఏది?
చీచి అది కాదు, అక్కడ అదిగో.
Welcome to S M S entertainment channel. కొన్ని అనివార్య కారణాల వల్ల మన ఎస్ఎంఎస్ మ్యూజిక్ అని ఉన్న ఛానల్ని నేమ్ని ఎస్ఎంఎస్ ఎంటర్టైన్మెంట్గా మార్చడం జరిగింది. మీరు ఎలాగైతే ఎస్ఎంఎస్ మ్యూజిక్ అని ఉన్నప్పుడు ఎలాగైతే ఆదరించారో ఇప్పుడు కూడా అలాగే ఆదరిస్తారని కోరుకుంటూ మా వీడియో చూశారు కదా. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి,
లైక్
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
గంట బిల్ని కొట్టండి.
గట్టిగా నొక్కండి.